సిబిఎన్ గారు, మీరు ఒక చేత్తో ఇస్తూ ఇంకో చేత్తో లాగేసుకుంటున్నారు. మొన్నే షూటింగ్లో మీరు మొదలుపెట్టిన స్త్రీశక్తి పథకం అమలు కోసం అన్యాయంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ తీసేస్తున్నారు. అనర్హుల ఏరివేత అని చెప్పేసి అర్హులకు అన్యాయం చేస్తున్నారు. షూటింగ్లో మీ వెనకాలే కూర్చున్న ఆయన ఒక్కో కుటుంబానికి 5 లక్షల ఆదాయం చూపిస్తా అని చెప్పి చెప్పినారు. ఇప్పుడు కేవలం చీటీలు కట్టి ఆదాయం వస్తుంది అని చెప్తుంటే
ఈ డబ్బులన్నీ మేము సీటీ కూడా కట్టుకున్నాం సార్.
రోజుకి ఎంత చేప?
సరదాగా కూర్చుండిపోయినారు కానీ పలకలేదు. అలాగే మీరు ఏ నోటిఫికేషన్ ద్వారా టీచర్ల నియామకాలు ఇప్పటిదాకా చేపట్టలేదు, కొత్త టీచర్లు రాలేదు. అయినా టీచర్లు మోసపోయారు, చాలా బాగా చెప్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు.
బాగా చెప్తున్నారు సార్. అప్పుడు టీచర్స్ కూడా బాగుండేవాళ్ళు కాదంట ప్రభుత్వం అప్పుడు. ఇప్పుడు టీచర్స్ కూడా బాగా చెప్తున్నారు.
ఈ పక్కన ఇదే చెప్తున్నారు. కొద్దిగా స్క్రిప్ట్ చూసుకోండి సార్. ఏది ఏమైనా పథకాల అమలు కోసం మీరు సంపద సృష్టించకుండా ఇలా కాళ్ళు చేతులు లేని వారికి, చెవిటి మూగ వారికి పింఛన్లు తీసి అన్యాయం చేయడం నిజంగా అన్యాయం. త్వరలో దీనిపై జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి దిశానిర్దేశం చేస్తారు.